పెద్దాపురం నియోజకవర్గంలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో పాల్గొన్న మంత్రి నారాయణ, ఎమ్మెల్యే చినరాజప్ప, జిల్లా టీడీపీ అధ్యక్షుడు జ్యోతుల నవీన్తో కలిసి ఇంటింటికి తిరిగి ఏడాది పాలనపై వివరించిన మంత్రి. సామర్లకోట రైల్వే స్టేషన్ సమీపంలో కొత్తగా నిర్మించిన క్లాక్ టవర్ను ప్రారంభించిన మంత్రి. మేనిఫెస్టోలో ఇచ్చిన ప్రతి హామీని అమలు చేస్తున్నాం. తల్లికి వందనం పథకం ద్వారా 10,000 కోట్ల నిధులు తల్లుల ఖాతాలో జమ చేశాం. సంక్షేమంతో పాటు అభివృద్ధి, ఉపాధి కల్పనకు ప్రభుత్వం ప్రాధాన్యత ఇస్తుంది. అమృత్ పథకం నిధులతో త్వరలోనే పెద్దాపురం, సామర్లకోటలో తాగునీటి సమస్య పరిష్కరిస్తాం. పెద్దాపురం, సామర్లకోట మున్సిపాలిటీలకు 38 కోట్ల చొప్పున అమృత్ పథకం నిధులు కేటాయించామని పలు విషయాలు వివరించారు. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు, అభిమానులు తదితరులు పాల్గొని విజయవంతంగా కొనసాగించారు.
19లో ఎంతో ప్రతిష్టాత్మకంగా ఆ రోజు ముఖ్యమంత్రి గారు ఒకటే చెప్పారు, మీరు కట్టే ఇల్లు వల్ల ప్రతి మహిళ తన భర్తతో పిల్లలతో ఆనందంగా ఉండే ఇల్లు కట్టున్నారని అన్నాడు. ఒక్క మాటే, ఎంత ఖర్చు అయినా పర్వాలేదు. 7 లక్షల హౌసెస్ని, టిడ్కో హౌసెస్ని షీర్వాల్ టెక్నాలజీ అసలు భారతదేశంలో ఎక్కడా లేదు. ఇంతవరకు పేదలకు ఎక్కడికి షీర్వాల్ టెక్నాలజీ ఇల్లు కట్టలా. That is the first time. ఆ రోజు షీర్వాల్ టెక్నాలజీ ఇల్లు కట్టేటప్పటికి షీర్వాల్ టెక్నాలజీలో ఒకే ఒక బిల్డింగ్ విశాఖపట్నంలో కట్టున్నారు 32 అంతస్తులు. ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ కూడా కట్టలా, ఒకే ఒక బిల్డింగ్. అయితే షీర్వాల్ టెక్నాలజీ చాలా స్ట్రాంగ్ టెక్నాలజీ. విదేశాల్లో అయితే ఎప్పుడో 20 సంవత్సరాల క్రితం, 30 సంవత్సరాల క్రితం కట్టారు. అలాంటి టెక్నాలజీ తీసుకొచ్చి హై క్వాలిటీ ఆఫ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్తో చేస్తే 7 లక్షలు శాంక్షన్ చేసి 5 లక్షలు టెండర్ పిలిచి వర్క్ వేగవంతంగా చేస్తే గత ప్రభుత్వం నిర్విరామం చేసేసి 2,61,000 చేసి అవి కూడా పూర్తి చేయకుండా పాలసీలు మార్చి గందరగోళం చేసింది. ఇప్పుడు ఆ 2,61,000 చేయాలంటే 7,000 కోట్లు కావాలి. కొందరి మీద అయితే లోన్లు రైజ్ చేసేసింది ఇల్లు ఇస్తామని, వాళ్ళకి ఇల్లు కట్టలా, వాళ్ళ అకౌంట్స్ అన్ని ఎన్పి అయిపోయినాయి. మన ముఖ్యమంత్రి గారు చెప్తే 160 కోట్లు ఈ నెలలో బ్యాంకులకు వాళ్ళ తరఫున కట్టాం. గత ప్రభుత్వం ఇల్లు ఇవ్వకుండా, ఇల్లు కట్టకుండా వాళ్ళ పేరుతో లోన్ రైజ్ చేసింది. దానికి 140 కోట్లు ఇన్స్టాల్మెంట్ ఈ నెలలో కట్టాం. అయినప్పటికీ ముఖ్యమంత్రి గారు చెప్పారు ఆ ఇళ్ళన్నీ కంప్లీట్ చేయాలి, ఎందుకంటే 14-19లో పేదలకి చక్కటి ఇల్లు కట్టాలని చేసింది. కాబట్టి ఇవన్నీ రాష్ట్రంలో ఆల్మోస్ట్ అన్ని కాన్స్టిట్యున్సీలో ఈరోజు ఏదైతే 430, 365 ఉన్నాయో అవి రేపు డిసెంబర్ ఎండింగ్ లోపల కంప్లీట్ అయ్యేటట్టుగా ప్రణాళిక రచించాం.
లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ ని క్లిక్ చేయండి. Thanks for watching this video.